ఈరోజు కరీంనగర్ DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సాలేనగర్లో ఉన్న ట్రినిటి కళాశాలలో తరుణ్ CEC second year అబ్బాయికి ఇక్కడ ఉన్న పీటీ గారు సంజీవ్, అలాగే ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి గారు విపరీతమైన చితకబాది గాయాలు చేసిన పరిస్థితి ఈరోజు ఈ సాలేనగర్ ట్రినిటి కాలేజీలో కనబడుతుంది. విద్యా బుద్ధులు నేర్పిన గురువులే ఈరోజు చితకబాడడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులు లక్షల్లో రూపాయల ఫీజులు చెల్లించి మా పిల్లలను ఉన్నత స్థాయికి ఎదిగేయాలని ఈరోజు కళాశాలను నమ్మితే ఇక్కడ ఉన్న యాజమాన్యము పిల్లలను చితకబాదడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు పర్యవేక్షణ లోపం వల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రైవేట్ కళాశాలలో తనిఖీలు నిర్వహించకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈ సంఘటనకు బాధ్యులైన సంజీవ్పై అలాగే ప్రిన్సిపాల్ వెంకటరెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఏదైతే చితకబాదిన తరుణ్ అతనితో నలుగురు స్నేహితులకు న్యాయం చేయాలని ఈరోజు కరీంనగర్ DYFI జిల్లా కమిటీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఈ కళాశాల యాజమాన్యాన్ని చరవాణి ద్వారా సంప్రదిస్తే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి ఈ కళాశాలలో కనబడుతుంది. ఈరోజు డబ్బులే వ్యాపారంగా చదువు చెప్పుతూ ఈరోజు పిల్లలను చదివించడంలో కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు పిల్లలను చితకబాటడం ఈరోజు చాలా సిగ్గుచేటు. కాబట్టి ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు తక్షణమే స్పందించి సాలేనగర్ ట్రినిటి కళాశాలను సందర్శించి బాధిత విద్యార్థులను పరామర్శించి కళాశాల యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు కరీంనగర్ DYFI జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ కళాశాల ముందు మరింత ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. నా పేరు తిరుపతి, DYFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.